Welcome to Prabhat News. భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన సందర్భంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన మాట ప్రకారం ముంబై ఉగ్రవాద దాడి నిందితుడు రానాను భారత్కు పంపించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. రానాకు అత్యున్నత స్థాయి భద్రతను భారత ప్రభుత్వం కల్పిస్తుంది. అమెరికా అప్పగించిన 26/11 ముంబై ఉగ్రవాద దాడి నిందితుడు తహావూర్ రానా రాకకు ముందు ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. పాకిస్తాన్ సంతతికి చెందిన కెనడా భారతీయుడు రానాను పాలం విమానాశ్రయం నుండి బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో జాతీయ దర్యాప్తు సంస్థ ప్రధాన కార్యాలయానికి తరలిస్తారని సమాచారం. ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ను అప్రమత్తంగా ఉంచారు. స్పెషల్ వెపన్స్ అండ్ టాక్టిక్స్ కమాండోలను ఇప్పటికే విమానాశ్రయంలో మోహరించారు. రానా బుల్లెట్ ప్రూఫ్ కారుతో పాటు కాన్వాయ్లు, సాయుధ వాహనాలు ఉంటాయని వర్గాలు తెలిపాయి. బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో పాటు మార్క్స్ మ్యాన్ వాహనాన్ని కూడా సిద్ధంగా ఉంచారు. మార్క్స్ మ్యాన్ వాహనం అత్యంత సురక్షితమైన సాయుధ కారు. ఇది ఎలాంటి దాడినైనా తట్టుకోగలదు. దీనిని సాధారణంగా భద్రతా సంస్థలు తీవ్రవాదులు, గ్యాంగ్స్టర్లతో సహా అధిక ప్రమాదకర వ్యక్తులను కోర్టులు లేదా ఏజెన్సీ కార్యకలాపాలకు రవాణా చేయడానికి ఉపయోగిస్తారు. అరెస్ట్ అయిన దాదాపు 16 సంవత్సరాల తర్వాత అమెరికా నుండి రప్పించబడుతున్న రానాను అతను రాగానే ఎన్ఐఏ అధికారికంగా అరెస్టు చేస్తుంది. ఆ తర్వాత అతన్ని వర్చువల్గా కోర్టు ముందు హాజరుపరిచి ఆపై జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకుంటారు. పాకిస్తాన్ మాజీ సైనిక సిబ్బందిని తీహార్ జైలులోని హై సెక్యూరిటీ వార్డులో ఉంచుతారు. ఎన్ఐఏ కస్టడీలో 26/11 దాడుల వెనుక పాకిస్తాన్ రాష్ట్ర నాయకుల పాత్రను నిర్ధారించడానికి రానాను ప్రశ్నించే అవకాశం ఉంది. మరోవైపు తహవూరు రానాపై ఎన్ఐఏ నమోదు చేసిన కేసును వాదించడానికి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నరేందర్ మాన్ను కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఎన్ఐఏ స్పెషల్ కోర్టులు అప్పీలేట్ కోర్టులో ఆయన వాదనలు వినిపించనున్నారు. ఈ మేరకు కేంద్ర హోంశాఖ నోటిఫై చేసింది. ఈ నోటిఫికేషన్ విడుదలైన తేదీ నుంచి 3 సంవత్సరాల పాటు లేదా కేసు విచారణ పూర్తయ్యే వరకు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నరేందర్ మాన్ కొనసాగనున్నారు.
I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world, and having to do with the horrific 2008 Mumbai terrorist attack, to face justice in India. So he's going to be going back to India to face justice as we deepen our defense.